హాయ్ ఫ్రెండ్స్, పంజాబీ డ్రెస్ టాప్ని చాలా ఈజీగా ఎలా కట్ చేయాలో చూద్దాం. ముందుగా ఆది డ్రెస్లో నుంచి కొలతల్ని ఎలా తీసుకోవాలో చూద్దామండి. ఆది డ్రెస్ని ముడతలు లేకుండా ఇలా పెట్టేయండి. ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఈ చివరి వరకు టేప్ని ఇలా పెట్టేసి డ్రెస్ పొడవుని కొలుసుకోవాలి. ఒక పేపర్ మీద డ్రెస్ పొడవు అని రాసుకొని ముప్పై తొమ్మిది ఇంచుల్ని రాసుకోవాలి. ఇప్పుడు chest loose, waist loose, hip loose ఎంత లెంత్లో ఉన్నాయో కొలుసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర జాయింట్ కనిపిస్తుంది కదా, ఈ జాయింట్కి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వేస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఈ చంక డౌన్కి కట్స్కి మధ్యలో ఇక్కడ కొంచెం కరువు షేప్ కనిపిస్తుంది కదా, ఈ కరువు తిరిగే చోట స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ కట్స్ దగ్గర స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. టేప్ని షోల్డర్ జాయింట్ దగ్గర నుండి స్ట్రైట్గా పెట్టేసి ఈ chest loose, waist loose, hip loose ఏ నెంబర్ దగ్గర ఉన్నాయో రాసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచుల దగ్గర, వేస్ట్ లూజ్ వచ్చేసి పదమూడున్నర ఇంచుల దగ్గర, హిప్ లూజ్ వచ్చేసి ఇరవై ఇంచుల దగ్గర ఉంది. ఆది డ్రెస్లో నుంచి కొలతల్ని తీసుకునేటప్పుడు డ్రెస్ని మాత్రం ముడతలు లేకుండా పెట్టేయాలండి. ఇప్పుడు చంక కింద అటువైపు సైడ్ జాయింట్ దగ్గర నుండి ఇటువైపు సైడ్ జాయింట్ వరకు చెస్ట్ లూజ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇరవై ఒకటిన్నర ఇంచీలు. ఇప్పుడు వేస్ట్ లూజ్ని కొలుసుకోవాలి. ఇక్కడ వేస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర స్ట్రైట్గా టేప్ని పెట్టేసి అటువైపు సైడ్ జాయింట్ దగ్గర నుండి ఇటువైపు సైడ్ జాయింట్ వరకు వేస్ట్ లూజ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. వేస్ట్ లూజ్ వచ్చేసి ఇరవైన్నర ఇంచీలు. ఇప్పుడు హిప్ లూజ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. ఇటువైపు కట్ దగ్గర నుండి అటువైపు కట్ వరకు హిప్ లూజ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి ఇరవై నాలుగున్నర ఇంచీలు. అలాగే ఈ చివరన అంచులు కూడా ఎంత ఉన్నాయో కొలుసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ డీప్ని కొలుసుకోవాలి. ఆది డ్రెస్ని బ్యాక్ పార్ట్ పై వైపు ఉండేట్టు పెట్టేయండి. ఇక్కడ ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ రెండు కనిపిస్తున్నాయి కదా, టేప్ని షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఇలా క్రాస్గా పెట్టైనా కొలుసుకోవచ్చు, లేదా స్ట్రైట్గా పెట్టైనా కొలుసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచీలు, బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచీలు. ఇప్పుడు మొత్తం షోల్డర్ని కొలుసుకోవాలి. ఇటువైపు షోల్డర్ జాయింట్ దగ్గర నుండి అటువైపు షోల్డర్ జాయింట్ వరకు షోల్డర్ ఎంత ఉందో కొలుసుకోవాలి. ఇక్కడ ఈ చిన్న షోల్డర్ని కూడా కొలుసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ని కొలుసుకోవాలి. షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఇక్కడ సైడ్ జాయింట్ వరకు చంక రౌండ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి తొమ్మిది పావు ఇంచీలు. అలాగే హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ని కూడా కొలుసుకోవాలి. ఆది డ్రెస్లో నుంచి కొలతల్ని ఎలా తీసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు డ్రెస్ని ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇది రెండు మీటర్ల లైనింగ్ అండి. ఈ లైనింగ్ని నాలుగు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకి ఎదురుగా ఉంటే చూసుకోవాలి.
ఇప్పుడు ఇటువైపు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ దగ్గర నుండి టేప్ని స్ట్రైట్గా పెట్టేసి డ్రెస్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇది లైనింగ్ కదా, మీ ఆది డ్రెస్లో డ్రెస్ పొడవు ఎంత ఉందో దానికి రెండు ఇంచులు తగ్గించుకుని లైనింగ్ మీద మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డ్రెస్ పొడవు వచ్చేసి ముప్పై తొమ్మిది ఇంచీలండి. హాఫ్ ఇంచ్ డ్రెస్ పొడవు పెంచాలి. ఇక్కడ ముప్పై ఏడున్నర ఇంచీలకి మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు chest loose, waist loose, hip loose ఎంత లెంత్లో మార్క్ చేసుకోవాలో చూద్దామండి. టేప్ని పైనుండి స్ట్రైట్గా పెట్టేసి ఆరు ఇంచుల దగ్గర చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. పద్నాలుగు ఇంచుల దగ్గర వేస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇరవైన్నర ఇంచుల దగ్గర హిప్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. అందరికీ ఇలాగే మార్క్ చేసుకోవాలని అంటే కస్టమర్ హైట్ని బట్టి ఈ కొలతల్ని పైకైనా కిందికైనా మార్క్ చేసుకోవచ్చు. ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకోవాలి. వీళ్ళు ఆది డ్రెస్ కొలతలో నుంచి chest loose, waist loose, hip లూజ్ని half inch తగ్గించమన్నారు. డ్రెస్ మీద ఒకవైపు చెస్ట్ లూజ్ వచ్చేసి ఇరవై ఒక్క ఇంచీలండి. మొత్తం చెస్ట్ లూజ్ అయితే నలభై రెండు ఇంచీలు. ఈ నలభై రెండు ఇంచీల్లో నాలుగో భాగాన్ని చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే టేప్ని నలభై రెండు ఇంచీల దగ్గరికి ఫోల్డ్ చేసుకోవాలి. నలభై రెండు ఇంచీల్లో సగభాగం ఇరవై ఒక్క ఇంచీలు వస్తుంది. మళ్ళీ ఇరవై ఒక్క ఇంచీల దగ్గరికి సగానికి ఫోల్డ్ చేసుకుంటే నలభై రెండు ఇంచుల్లో నాలుగో భాగం పదిన్నర ఇంచీలు వస్తుంది. చెస్ట్ లూజ్ దగ్గర పదిన్నర ఇంచీల్ని మార్క్ చేసుకోవాలి. మొత్తం వేస్ట్ లూజ్ వచ్చేసి నలభై ఇంచీలు. నలభై ఇంచీల్లో నాలుగో భాగం పది ఇంచీల్ని వేస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. వీళ్ళ మొత్తం హిప్ లూజ్ వచ్చేసి నలభై ఎనిమిది ఇంచీలు. నలభై ఎనిమిది ఇంచీల్లో నాలుగో భాగాన్ని హిప్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. హిప్ లూజ్ ఎంత ఉందో కొలుసుకొని దానికి ఒక ఇంచ్ అయినా ఒకటిన్నర ఇంచ్ అయినా యాడ్ చేసుకుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. హిప్ లూజ్ పన్నెండు ఇంచీలు ఉంది కదా, దానికి ఒక ఇంచ్ యాడ్ చేసుకుని ఇక్కడ పదమూడు ఇంచీలు మార్క్ చేశానండి. ఇప్పుడు ఖర్చు మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ దగ్గర, వేస్ట్ లూజ్ దగ్గర ఖర్చు కోసం ఒకటి ముప్పై ఇంచులు మార్క్ చేశాను. హిప్ లూజ్ దగ్గర మాత్రం ఒక ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ చివరన కూడా ఒక ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హిప్ లూజ్ మార్కింగ్ దగ్గర నుండి ఈ చివరి వరకు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర నుండి వేస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గరికి ఇలా పెట్టేసి డ్రా చేసుకోవాలి. మళ్ళీ వేస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర నుండి హిప్ లూజ్ మార్కింగ్ దగ్గరికి ఇలా పెట్టేసి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు మార్కింగ్స్ మీద కూడా ఇలాగే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ షోల్డర్ కలిపి ఆరు ఇంచులు మార్క్ చేసుకోవాలి.
ఇదే ఆరు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్లో ఒకటి పావు ఇంచుకి మార్క్ చేసుకొని చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక రౌండ్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఖర్చు కోసం పైన హాఫ్ ఇంచ్ వదిలేసి టేప్ని ఇలా పెట్టేసి చంక రౌండ్ని కొలుసుకోవాలి. చంక రౌండ్ తొమ్మిది పావు ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఈ సైజ్కి నెక్ వెడల్పు మూడు ఇంచులు పెట్టాలండి. వీళ్ళకి రెండున్నర ఇంచులు పెడితే సరిపోతుంది. వీళ్ళు నెక్ బ్రాడ్గా ఉంటే ఇష్టపడరండి. నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మూడు ఇంచులు మార్క్ చేసుకుని ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుండి ఒకటిన్నర ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ పావించ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా మార్క్ చేసుకుని ఈ లైన్ని ఈ మార్కింగ్లోకి కలుపుకోవాలి. ఈ చివరన హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని కొంచెం ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవటం వల్ల, ఇలా కొంచెం కట్ చేసుకోవటం వల్ల ఈ అంచులు కిందికి సాగినట్టుగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ దగ్గర టక్స్ పెట్టాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి చంక లోతుని కట్ చేసుకోవాలి. ఈ కార్నర్లో హాఫ్ ఇంచ్ కింద మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ మీదనే చంక లోతుని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ని పక్కకు తీసేసి ఫ్రంట్ పార్ట్ వరకే కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ని కూడా డ్రా చేసుకోవాలి. నెక్ వెడల్పు రెండున్నర ఇంచులు మార్క్ చేసుకొని నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ మీద లైన్ డ్రా చేసుకొని రౌండ్ నెక్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ పైన నెక్ కోసం ఎంత మార్క్ చేసామో దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ని మెయిన్ క్లాత్ మీద పెట్టేసి కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ తీసుకొని ఒకసారి ఫోల్డ్ చేయండి. ఇప్పుడు దీన్ని సమానంగా కాకుండా కొంచెం ఇలా జరిపి వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ని ఇలా పెట్టేసి ఈ చివరన ఖర్చుతో సహా ఎంత లూజ్ ఉందో కొలుసుకోండి. ఇప్పుడు ఈ కొలతని ఇక్కడ పెట్టేసి మార్క్ చేసుకోండి. ఇలాగే పైన కూడా మార్క్ చేసుకొని ఈ కొలతకి సరిపోయేటట్టు ఫోల్డ్ చేసుకోవాలి.
ఈ మెయిన్ క్లాత్ని నాలుగు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకి ఎదురుగా ఉంటట్టు చూసుకోవాలి. ఇటువైపు ఎక్స్ట్రా క్లాత్ కనిపిస్తుంది కదా, ఆ క్లాత్కి ఫోల్డింగ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ని ఇలా పెట్టేసి డ్రెస్ పొడవుని మార్క్ చేసుకోవాలి. లైనింగ్ని కరెక్ట్గా పెట్టేసి వీళ్ళ డ్రెస్ పొడవు వచ్చేసి నలభై తొమ్మిదిన్నర ఇంచీలు. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు మార్కింగ్ దగ్గర నుండి టేప్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసి నలభై తొమ్మిదిన్నర ఇంచీల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కింది వైపున ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా ఏం లేదండి, సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ చుట్టూ హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ కొంచెమే ఉంది కదా, ఈ క్లాత్లో షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తాయండి. వీళ్ళు త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కావాలన్నారు. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కావాలంటే చాలా జాయింట్స్ పడతాయండి. ఈ క్లాత్ మీద హ్యాండ్ కటింగ్ సరిగా కుదరదండి. ఇప్పుడు పేపర్ మీద హ్యాండ్ కటింగ్ కట్ చేసి చూపిస్తానండి. ఈ చివరన క్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఈ చివరన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఈ చివరన ఫోల్డ్ చేసే పని అయితే ఒక ఇంచ్ గ్యాప్తో లైన్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్ పొడవు పద్నాలుగు ఇంచీలు. ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ మీద పద్నాలుగు ఇంచులు పెట్టేసి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇదే కొలతని ఇటువైపు కూడా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఈ చివరన హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచీలు. చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచీలు మార్క్ చేసుకోవాలి. ఈ మూడున్నర ఇంచుల మార్కింగ్ మీద స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు చంక రౌండ్ని మార్క్ చేసుకోవాలి. వీళ్ళ చంక రౌండ్ వచ్చేసి తొమ్మిది పావు ఇంచీలు. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గరికి టేప్ని ఇలా పెట్టేసి సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ దగ్గర మార్కింగ్ చేయాలి. ఈ సగభాగాన్ని పైన కూడా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ టేప్ని ఇలా పెట్టేసి సగానికి ఫోల్డ్ చేసుకుని ఈ ఫోల్డింగ్ దగ్గర మార్కింగ్ చేయండి. ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇటువైపు హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి ఒక ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఈ ఒక ఇంచు మార్కింగ్ దగ్గర నుండి ఈ మధ్యలో మార్కింగ్ దగ్గరికి ఇలా పెట్టేసి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్ని ఇటువైపు తిప్పి ఈ మధ్యలో మార్కింగ్ దగ్గర నుండి ఇక్కడికి ఇలా పెట్టేసి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మధ్యలో మార్కింగ్ దగ్గర నుండి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. ఈ కార్నర్లో ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ ప్లస్ మార్క్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుండి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకొని కరువు స్కేల్ తీసుకొని ఈ మార్కింగ్స్ మీద ఇలా పెట్టేసి డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ చంకలూజ్ మార్కింగ్ దగ్గర టక్స్ పెట్టాలి. ఇప్పుడు హ్యాండ్ని ఓపెన్ చేసి ఈ కింది మార్కింగ్ మీద చంకలోతుని కట్ చేసుకోవాలి. చంకలోతు కట్ చేసుకున్న గుర్తు కోసం టక్స్ పెట్టాలి.